ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఆగస్టు పదహైదో తేదీ నుంచి Tirumala కు వెళ్లే వాహనాలకి కొత్త నిబంధనలు అమలు చేస్తూ TTD నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అనే దాని గురించి, అలాగే ఆగస్టు పదిహేడో తేదీన కొన్ని ఆర్జిత సేవలను TTD వారు రద్దు చేస్తున్నారండి. అవి ఏ ఆర్జిత సేవలు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దానికి సంబంధించి, ఇంకా ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు, అంటే vip రికమెండేషన్ లెటర్ ద్వారా దర్శనం చేసుకోవాలి అంటే ఏ దర్శనానికి లెటర్ని ఎప్పుడు Tirumala లో సబ్మిట్ చేయాలి, ఇంకా స్వామివారి మొదటి గడప సేవా దర్శనం టికెట్స్కి సంబంధించి ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్టు పదహైదో తేదీ నుంచి Tirumala కు వెళ్లే వాహనాలకి కొత్త నిబంధనను అమలు చేస్తూ TTD నుంచి వచ్చిన అప్డేట్. ఇకపై Tirumala కు వచ్చే వాహనాలకు ఫాస్ట్ ట్యాగ్ తప్పనిసరి. ఈ నూతన విధానం ఆగస్టు పదహైదు నుండి విధిగా అమలు. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వివిధ వాహనాల్లో చేరుకునే భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలు, అధిక రద్దీ నివారణ, పారదర్శక సేవలు అందించే దృష్ట్యా ఆగస్టు పదహైదవ తారీఖు నుండి Tirumala కు వెళ్లే వాహనాలకు ఫాస్ట్ ట్యాగ్ తప్పనిసరి చేయడం జరిగింది. ఇకపై ఫాస్ట్ ట్యాగ్ లేని వాహనాలను Tirumala కు అనుమతించడం జరగదు. ఫాస్ట్ ట్యాగ్ లేని వాహనదారుల సౌకర్యార్థం అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద ఐసిఐసిఐ బ్యాంకు వారి సహకారంతో ఫాస్ట్ ట్యాగ్ జారీ కేంద్రం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఫాస్ట్ ట్యాగ్ లేని వాహనదారులు ఇక్కడ అతి తక్కువ సమయంలో ఫాస్ట్ ట్యాగ్ సౌకర్యాన్ని పొందిన తరువాత మాత్రమే వారి వాహనాలను Tirumala కు అనుమతిస్తారని మరొకసారి తెలియజేయడమైనది. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని TTD కి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి ఆగస్టు పదహైదో తేదీ నుంచి Tirumala కు వచ్చే ప్రతి వాహనాలకు కూడా ఫాస్ట్ ట్యాగ్ విధానాన్ని TTD వారు తప్పనిసరి చేయడం జరిగింది. సో ఆగస్టు పదహైదో తేదీ నుంచి Tirumala కు వచ్చే ప్రతి ఒక్క వాహనదారులు ఈ ఫాస్ట్ ట్యాగ్ విధానాన్ని కంపల్సరీ పాటించాలి. ఒకవేళ ఎవరైనా వాహనదారులకు ఈ ఫాస్ట్ ట్యాగ్ కన లేకపోతే అలాంటి వాహనదారులు వెంటనే ఆ ఫాస్ట్ ట్యాగ్ విధానాన్ని పొందడం కోసం ఐసిఐసిఐ బ్యాంకు వారి సహకారంతో అలిపిరి చెకింగ్ పాయింట్ వద్ద ఫాస్ట్ ట్యాగ్ జారీ చేసే కేంద్రాన్ని కూడా TTD వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వాహనదారులకి ఫాస్ట్ ట్యాగ్ గన లేకపోతే అలాంటి వాహనదారులు ఆ కేంద్రం వద్ద ఆ ఫాస్ట్ ట్యాగ్ విధానాన్ని పొంది ఆ తరువాత మాత్రమే వాహనాలలో Tirumala కి చేరుకోవాల్సి ఉంటుంది. ఇది ఆగస్టు పదహైదో తేదీ నుంచి TTD వారు ఖచ్చితంగా అమలు చేస్తున్నారండి. ఎందుకు ఇలా అమలు చేస్తున్నారు అంటే భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు అలిపిరి టోల్ చెకింగ్ పాయింట్ దగ్గర భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలు, ఇంకా భక్తుల రద్దీ, వాహనాల ట్రాఫిక్ ని దృష్టిలో ఉంచుకొని TTD వారు ఈ కొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని ముఖ్యంగా గమనించుకొని TTD వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఆగస్టు పదిహేడవ తేదీన కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారు అని చెప్పాను కదండి. దీనికి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్.
Tirumala లో గోకులాష్టమి ఆస్థానం ఉట్లోత్సవం ఆగస్టు పదహారవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు బంగారు వాకిలి ముఖ మండపంలో గోకులాష్టమి ఆస్థానం, ఏకాంత తిరుమంజనం, ద్వాదశారాధన నిర్వహణ. అలాగే ఆగస్టు పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఉట్లోత్సవం. శ్రీ మలయప్ప స్వామివారు, శ్రీకృష్ణ స్వామివారు తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఆగస్టు పదిహేడవ తేదీన ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలు రద్దు. ఇదండి ఆగస్టు పదహారవ తేదీ గోకులాష్టమి సందర్భంగా Tirumala లో గోకులాష్టమి ఆస్థానాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఆగస్టు పదిహేడవ తేదీన ఉట్లోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆగస్టు పదిహేడవ తేదీ ఉట్లోత్సవం నిర్వహిస్తున్నారు కాబట్టి ఇందు కారణంగా ఆర్జిత సేవలైన ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు రకాల ఆర్జిత సేవలను TTD వారు రద్దు చేస్తున్నారండి. మామూలుగా ఏదైనా ప్రత్యేక పర్వదినాలలో ఆర్జిత సేవలు కావచ్చు, దర్శనాలు కావచ్చు TTD వారు క్యాన్సిల్ చేస్తున్నారు అంటే ఆ దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో అసలు రిలీజ్ చేయరు. రిలీజ్ చేయకుండా హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. సో ఆగస్టు పదిహేడవ తేదీ ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు రద్దు చేశారు కాబట్టి ఈ తేదీకి ఈ రెండు రకాల ఆర్జిత సేవల్ని అడ్వాన్స్గా TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేయలేదండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం రోజున డెబ్బై ఐదు వేల ఏడు వందల నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రాజేష్ గారు, మేడం కళ్యాణంకి ఒక టికెట్ మీద ఇద్దరు జెంట్స్ వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు.
ఒక కళ్యాణం టికెట్ మీద ఇద్దరు పర్సన్స్ ఆ కళ్యాణోత్సవం సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే కళ్యాణోత్సవం సేవ టికెట్స్ అనేవి one male person one female పర్సన్కి మాత్రమే బుక్ అవడం జరుగుతుందండి. ఇద్దరు మేల్ పర్సన్ ఇద్దరు ఫీమేల్ పర్సన్కి కళ్యాణోత్సవం సేవ టికెట్స్ అనేవి బుక్ అవ్వవు. అలాగే నెక్స్ట్ సుకన్య గారు, గోవింద మేము ఆన్లైన్లో అక్టోబర్ మంత్కి శ్రీవాణి టికెట్ బుక్ చేసుకున్నాము, ఆఫ్లైన్ కూడా టైమింగ్స్ చేంజ్ చేశారా మ్యామ్, ప్లీజ్ ఇన్ఫామ్ అని అడుగుతున్నారు. ఆన్లైన్లో ఆల్రెడీ అక్టోబర్ నెల వరకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని TTD వారు రిలీజ్ చేశారు. అండ్ భక్తులు కూడా కంప్లీట్గా బుక్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే అక్టోబర్ నెల వరకు ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో ఆ భక్తులకి ఈ దర్శనాల్లో ఎలాంటి మార్పులు TTD వారు చేయలేదండి. సో మీరు ఆన్లైన్లో ఏ తేదీకైతే ఆ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో మీకు ఇచ్చిన రిపోర్టింగ్ టైం ప్రకారం మీరు Tirumala కి చేరుకొని ఆ టికెట్ ద్వారా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. కేవలం ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనాల సమయాల్లో మాత్రమే TTD వారు మార్పులు చేయడం జరిగింది. మీరు ఏ తేదీలో అంటే ఏ రోజు అయితే ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందుతారో అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో వైకుంఠం వన్ వద్ద రిపోర్ట్ చేసి ఆ టికెట్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అంటే ఆఫ్లైన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన సమయాలలో మాత్రమే TTD వారు మార్పు చేశారండి. ఆన్లైన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన సమయాలలో అక్టోబర్ మంత్ వరకు TTD వారు ఎలాంటి మార్పు చేయరు. నవంబర్ నుంచి ఆన్లైన్లో కూడా ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో దర్శనం కల్పించడం జరుగుతుంది. అంతేకాని అక్టోబర్ నెల వరకు ఆన్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన సమయాల్లో ఎలాంటి మార్పులు ఉండవు. అలాగే నెక్స్ట్ అఖిల్ గారు, జై శ్రీమన్నారాయణ, ఎమ్మెల్యే ఎంపీ నుండి బ్రేక్ దర్శనం లెటర్ తీసుకుంటే దర్శనం టైమింగ్ ఎప్పుడు ఉంటుంది సిస్టర్ అని అడుగుతున్నారు. ప్రస్తుతం రికమెండేషన్ లెటర్స్ ద్వారా స్వామివారి దర్శనాలకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకి సంబంధించిన vip రికమెండేషన్ లెటర్స్ని మాత్రమే TTD వారు అనుమతిస్తున్నారండి. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన vip రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు అనేవి సోమవారం, మంగళవారం వారంలో ఈ రెండు రోజుల పాటు మాత్రమే తెలంగాణ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కల్పిస్తారు. అలాగే బుధవారం, గురువారం ఈ రెండు రోజుల పాటు తెలంగాణ vip రికమెండేషన్ లెటర్స్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ vip రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలను ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం వారంలో ఈ నాలుగు రోజుల పాటు మాత్రమే ఆంధ్రప్రదేశ్ vip రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు అనేవి కల్పిస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్ vip రికమెండేషన్ లెటర్స్ ద్వారా సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం వారంలో ఈ నాలుగు రోజుల పాటు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి లెటర్స్ అనేవి అనుమతిస్తారండి. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకి సంబంధించి vip రికమెండేషన్ లెటర్స్ని బ్రేక్ దర్శనం కొరకు తీసుకున్నారు అనుకోండి, మీరు ఏ తేదీలో ఆ బ్రేక్ దర్శనం చేసుకోవాలి అని రికమెండేషన్ లెటర్ తీసుకో ఉంటారో ఆ తేదీకి ముందు రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు Tirumala కి చేరుకొని ఆ లెటర్ని జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆగస్టు పద్నాలుగో తేదీ బ్రేక్ దర్శనం కొరకు లెటర్ తీసుకున్నారు అనుకోండి, ఆ లెటర్ని ముందు రోజు అనగా ఆగస్టు పదమూడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి.
అయితే జేఈ ఆఫీస్లో లెటర్ని సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఆ లెటర్ ఎవరి పేరు మీద అయితే మెన్షన్ చేసి ఉంటుందో పర్టికులర్ ఆ పర్సన్ అయితే ఉండాలి. ఒకవేళ మీరు మూడు వందల రూపాయల దర్శనం చేసుకోవడానికి రికమెండేషన్ లెటర్ తీసుకున్నారు అనుకోండి, మీరు ఏ తేదీలో ఆ మూడు వందల రూపాయల దర్శనం టికెట్తో స్వామివారి దర్శనం చేసుకోవడానికి లెటర్ తీసుకో ఉంటారో అదే రోజు ఉదయం మీరు తిరుమలకి చేరుకొని ఆ లెటర్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ సుధాకర్ గారు, హాయ్ మేడం, హోమంకి పిల్లల్ని తీసుకెళ్లవచ్చా అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ని కానీ దర్శనం టికెట్స్ని కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని పేరెంట్స్తో పాటుగా హోమంకి ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. హోమం అయిపోయాక ఆ టికెట్తో మూడు వందల రూపాయల క్యూ లైన్లో వెళ్ళి స్వామివారి దర్శనంకి కూడా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చండి, అలో చేస్తారు. అలాగే నెక్స్ట్ జయరామ్ గారు, ఫస్ట్ గడప దర్శనం టికెట్ ప్రైస్ ఎంత అండ్ టెంపుల్ లోపల ఎంత టైం స్పెండ్ చేయొచ్చు అని అడుగుతున్నారు. మొదటి గడప దర్శనం టికెట్ అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే దర్శనం టికెట్ ప్రైస్ అనేది పదివేల ఐదు వందల రూపాయలు ఉంటుందండి. అంటే శ్రీవాణి ట్రస్ట్కి ఒక్క పర్సన్ పదివేల రూపాయలు డొనేషన్ చేయడం ప్లస్ దర్శనం టికెట్కి ఐదు వందల రూపాయలు పే చేయడం, అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేసి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటే ఒక్క పర్సన్ స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు క్యూ లైన్లో ఎలాంటి తోపిడీ లేకుండా జయ విజయుల వద్ద నుంచి లోపలికి స్వామివారి మొదటి గడప వరకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు స్వామివారిని చూస్తూ వెళ్ళి మొదటి గడప నుంచి స్వామివారి దర్శనం చేసుకొని టెంపుల్ నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. ఇకపోతే శ్రీవారి ఆలయం లోపలే సుమారుగా ముప్పై నిమిషాల నుంచి గంట సమయం పాటు, అంటే అరగంట నుంచి గంట పాటు ఉండి ఆ సేవలను చూసి సేవ అయిపోయాక స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే సేవలు కూడా ఉన్నాయండి. ఈ సేవల యొక్క కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఈ సేవలు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లక్కీడిప్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్లో మొత్తం నాలుగు రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం. సుప్రభాతం సేవకి కనైతే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. తోమాల అర్చనకి అయితే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. అష్టదళ పాద పద్మారాధనం సేవకి కనైతే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు ఆన్లైన్ లక్కీడిప్లో అందుబాటులో ఉంటాయి. ఈ టికెట్స్ అనేవి ప్రతి నెల కూడా పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తూ ఉంటారు. సో మీరు మీ ఇంటి వద్ద నుంచి ఆన్లైన్ లక్కీడిప్లో ఈ మొదటి గడప సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదు మీరు తిరుమలకు వచ్చినప్పుడు తిరుమలలో కూడా ప్రతిరోజు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్లో ఈ మొదటి గడప సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ప్రతిరోజు సుప్రభాతం సేవా టికెట్స్ అయితే యాభై టికెట్స్ ఆఫ్లైన్ లక్కీడిప్లో అందుబాటులో ఉంటాయి. ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజుల పాటు సుప్రభాతంతో పాటుగా తోమాల అర్చన పది పది టికెట్స్ అందుబాటులో ఉంటాయి. సోమవారం రోజు సుప్రభాతం, తోమాల అర్చనతో పాటు అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ కూడా పది అందుబాటులో ఉంటాయి. బుధవారం రోజు సుప్రభాతం, తోమాల అర్చనతో పాటు తిరుప్పావడ సేవా టికెట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. గురువారం రోజు మేల్చాటు వస్త్రం అండ్ పూరాభిషేకం సేవా టికెట్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అయితే ఆఫ్లైన్ లక్కీడిప్లో అందుబాటులో ఉండే తిరుప్పావడ సేవకి ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది.
అభిషేకం సేవకి కనైతే ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది. అదే మేల్చాట్ వస్త్రం సేవకి కనైతే ఒక టికెట్ కాస్ట్ పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఉండే ఈ సేవలన్నింటి ద్వారా కూడా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ సేవల్లో గాను సుప్రభాతం, తిరుప్పావడ ఈ రెండు సేవలు కూడా స్వామివారి బంగారు వాకిలి లోపల నిర్వహిస్తారు. అంటే జయ విజయులకి గరుత్మంతుడికి మధ్యలో ఆ బంగారు వాకిలి వద్ద నిర్వహిస్తారు. అక్కడ ఆ సేవలో పాల్గొన్నటువంటి భక్తులు సేవ అయిపోయాక జయ విజయుల వద్ద నుంచి లోపలికి వెళ్లి స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకొని బయటికి రావచ్చు. అంటే ఈ సేవల్లో పాల్గొన్నటువంటి భక్తులు సుమారుగా ముప్పై నిమిషాల పాటు ఆ బంగారు వాకిలి వద్ద ఉండే అవకాశం ఉంటుంది. సేవ అయిపోయాక స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అలాగే తోమాల అర్చన ఈ రెండు రకాల సేవలు స్వామివారికి సుమారుగా ముప్పై నిమిషాల పాటు నిర్వహిస్తారు. అష్టదళ పాద పద్మారాధనం సేవ అయితే నలభై నిమిషాల పాటు నిర్వహిస్తారు. ఈ సేవల్లో పాల్గొనేటటువంటి భక్తుల్ని స్వామివారి మొదటి గడప నుంచి అంటే కులశేఖరపడి గడప నుంచి వరుసగా కూర్చోపెడతారండి. కులశేఖరపడి గడప నుంచి జయ విజయుల వరకు వరుసగా భక్తుల్ని కూర్చోపెట్టి స్వామివారికి సేవ నిర్వహిస్తారు. సేవ జరుగుతున్నంత సేపు స్వామివారిని చూస్తూ ఉండవచ్చు. సేవ అయిపోయాక మళ్ళీ వరుసగా క్యూ లైన్లో వెళ్ళి మొదటి గడప నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి రావాల్సి ఉంటుంది. అలాగే అభిషేకం, మేల్చాట్ వస్త్రం ఈ రెండు రకాల సేవలు స్వామివారికి ఒకేసారి నిర్వహిస్తారండి. ఈ సేవల్లో పాల్గొన్నటువంటి భక్తుల్ని కూడా స్వామివారి మొదటి గడప నుంచి వరుసగా కూర్చోపెడతారంటే ముందుగా మొదటి గడప వద్ద అంటే కులశేఖరపడి గడప వద్ద మేల్చాట్ వస్త్రం సేవా భక్తుల్ని కూర్చోపెడతారు. వారి తర్వాత అభిషేకం సేవా టికెట్ని పొందిన భక్తుల్ని వరుసగా అలా కూర్చోపెడతారు. ఇలా భక్తుల్ని వరుసగా కూర్చోపెట్టిన తర్వాత ఈ అభిషేకం, మేల్చాట్ వస్త్రం సేవలు సుమారుగా గంట పదహైదు నిమిషాల పాటు నిర్వహిస్తారండి. ఈ సేవ జరుగుతున్నంత సేపు ఈ సేవలో పాల్గొనే భక్తులు స్వామివారి నిజరూప దర్శనం అంటే ఎలాంటి అలంకారాలు లేకుండా స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవచ్చు. ఈ మేల్చాట్ వస్త్రం అభిషేకం సేవలో పాల్గొన్న అనుభూతిని మాటల్లో వర్ణించలేనంత అద్భుతంగా ఉంటుందండి. అంటే మొదటి గడప నుంచి స్వామివారిని దర్శనం చేసుకుని అన్ని సేవలు కూడా అద్భుతంగా ఉంటాయి. అన్ని సేవల కల్లా అతి ఎక్కువ సమయం స్వామివారి సన్నిధిలో ఉండి స్వామివారిని దర్శనం చేసుకునే సేవలు అంటే అభిషేకం, మేల్చాట్ వస్త్రం ఈ రెండు సేవలేనండి. కాబట్టి Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు అంటే మీ వద్ద దర్శనం టికెట్ ఉన్నా దర్శనం టికెట్ లేకపోయినా ఏ భక్తులైనా మీ ఆధార్ కార్డు అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి Tirumala లో సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫ్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉంటాయండి. కాబట్టి Tirumala కు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ ఆఫ్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని సెలెక్ట్ అయితే ఆ మరుసటి రోజు స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనిని గమనించుకోగలరు. ఇకపోతే Tirupati లో ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ రేపటికి సంబంధించి మొత్తం పదహైదు వేల టోకెన్స్ అంటే రేపు ఉదయం పదకొండు గంటల స్లాటు, అలాగే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాట్ టోకెన్స్ మొత్తం పదహైదు వేల టోకెన్స్ ని, అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి రేపు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్య మొత్తం మూడు వేల దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి Tirupati లో ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి.
రేపటికి సంబంధించి టోకన్స్ అనేవి ఈ రోజు ఎన్ని ఆఫ్లైన్లో ఇస్తున్నారు అనే దానికి సంబంధించిన స్టేటస్ అనేది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala darshanam వివరాలను, ఇంకా TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.